హాయ్ అండి, ఈరోజు నేను బట్టర్ మిల్క్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక గ్లాస్ పెరుగు, కొద్దిగా అల్లం తురుము, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, సాల్టు, కొంచెం నిమ్మరసం, వాటర్ పోసుకోవాలి. పెట్టుకుని మిక్సీ పట్టు. అయిపోయింది, తీసేసుకోవాలి. మంచిగా అయిపోయింది బట్టర్ మిల్క్. గ్లాసులో పోసుకోవాలి బట్టర్ మిల్క్. ఫస్ట్ ముందు సబ్జాలు వేస్తున్నా కొంచెం. పైన కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. బట్టర్ మిల్క్ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.